హలో నా beautiful YouTube family, welcome back to Divya Blog Wonders. ఈరోజు మళ్ళీ మన అందమైన నేచర్ జర్నీలో కలుద్దామా? ఓకే, హాయ్ అండి, welcome to Divya Blog Wonders. ఇక్కడ మనం పీస్ఫుల్ మూమెంట్ని షేర్ చేసుకుంటాం. Let's see. ఈ లేక్ పక్కన నిల్చొని ఆకాశాన్ని చూస్తే నా మనసులో ఉన్న నాయిస్ మెల్లగా తగ్గిపోతుంది. లైఫ్ ఎంత ఫాస్ట్గా నడుస్తుందో ఇక్కడ టైం అంత స్లో అయిపోతుంది. చూడండి, ఈ స్కైని లిమిట్ లేదు, బౌండరీస్ లేదు, జస్ట్ ఎండ్లెస్ బ్లూ. అది మనకి చెబుతుంది, నీ డ్రీమ్స్కి కూడా లిమిట్స్ పెట్టకు అని. మనం చాలాసారి మన సిచ్యువేషన్ని చూసి ఇది చాలు అని అనుకుంటాము, కానీ ఈ ఆకాశం చెబుతుంది you can be more అని. ఈ లేక్ వాటర్ చూడండి, పైనకి కామ్గా ఉంటుంది, కానీ లోపల చాలా డెప్త్ ఉంటుంది. మన లైఫ్లో కూడా అలానే, మనం స్మైల్ చేస్తాము, కానీ లోపల స్ట్రగుల్స్ ఉంటాయి. And that does not make us weak, that makes us human. ఈ సన్సెట్ నా ఫేవరెట్ మూమెంట్. ప్రతిరోజు సూర్యుడు అస్తమిస్తాడు, కానీ ఎప్పుడూ ఓడిపోడు. అది మనకి ఒక సైలెంట్ లెసన్ ఇస్తుంది. ఎండింగ్ అంటే ఫెయిల్యూర్ కాదు. డార్క్నెస్ వచ్చినప్పుడు మనం భయపడతాము, కానీ రిమెంబర్, రేపు మళ్ళీ సన్ రైజ్ ఉంటుంది. Light always returns. దూరంలో బర్డ్స్ ఎగురుతున్నాయి చూడండి. అవి డౌట్తో కాదు ఎగురుతున్నవి, నమ్మకంతో ఎగురుతున్నాయి. అవి స్కైని ట్రస్ట్ చేస్తాయి. మనం మన జర్నీని ట్రస్ట్ చేయాలి. ఈ గ్రీనరీ, ఈ పొలం, చెట్లు స్లోగా పెరుగుతాయి. ఇయర్స్ పడుతాయి స్ట్రాంగ్ అవ్వడానికి, కానీ ఒక్కసారి రూట్స్ డీప్ అయితే స్టార్మ్స్ కూడా ఏమీ చేయలేవు. అదే పేషెన్స్, అదే స్ట్రెంగ్త్. లైఫ్లో మనం ఫాస్ట్గా సక్సెస్ కావాలి అనుకుంటాం, ఇన్స్టాంట్ రిజల్ట్స్ కావాలి అనుకుంటాం, కానీ నేచర్ చెప్తుంది slow growth is beautiful growth అనేసి. కొన్ని రోజులు మనకి అలానే అనిపిస్తుంది, కానీ నిజంగా మనం అలోన్ కాదు.
ఈ విండ్ మన ఫేస్ని టచ్ చేస్తుంది. ఈ వాటర్ సైలెంట్గా ఫ్లో అవుతుంది. ఈ బర్డ్స్ మన పైన ఎగురుతున్నాయి. అన్నీ మనకి ఒకటే మెసేజ్ ఇస్తున్నాయి, you are part of something bigger అని. సైలెన్స్ అంటే ఎంప్టీ కాదు, సైలెన్స్ అంటే హీలింగ్. మనం కొన్నిసారి ఆన్సర్స్ కోసం పరిగెడతాం, కానీ కొన్నిసారి మనం మనకి ఆన్సర్స్ కాదు కావాలి, పీస్ చాలు అనేసి. ఈ లేక్ నాకు నచ్చింది కామ్గా ఉండడం. ఈ స్కై నాకు నేర్పించింది బిగ్గా ఆలోచించడం. లైఫ్ పర్ఫెక్ట్ కాకపోవచ్చు, కానీ మనం గ్రేట్ఫుల్గా చూస్తే లైఫ్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. మీ హార్ట్ని వినండి. మీ జర్నీని ట్రస్ట్ చేయండి. సన్సెట్ అయినా, డార్క్నెస్ వచ్చినా హోప్ ఎప్పుడూ ఉంటుంది. Because just like the sky, just like this lake, me life కూడా అందంగా ఉంటుంది మీరు కామ్గా చూస్తే. ఈ లేక్ నాకు నేర్పించింది కామ్గా ఉండడం. ఈ స్కై నాకు నేర్పించింది బిగ్గా ఆలోచించడం. ఈ సన్సెట్ నాకు నేర్పించింది గివప్ అవ్వకూడదు అని. ఈ బర్డ్స్ నాకు నేర్పించాయి ఫియర్లెస్గా ట్రై చేయాలి అని. ఈ ట్రీస్ నాకు నేర్పించాయి స్ట్రాంగ్ రూట్స్ బిల్డ్ చేయాలి అని. మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి పీస్ఫుల్ కంటెంట్ కోసం subscribe to Divya Blog Wonders. This is Divya Blog Wonders, where we don't just see nature, we feel it. See you in the next beautiful moment. Bye bye.